Time. సా అంటే Time, సమయం. సాకం అంటే సమయం ఎంత లేదా Time ఎంత అని, లేదా సా అని గంట అని కూడా అనొచ్చు. అంటే ఎన్ని గంటలు అనేది. సాకం అంటే ఎన్ని గంటలు అయింది అని ఒకటి. దగిగ నిమిషం. సా వాహిద్ ఒక గంట. అర్బు అంటే పావు. నూస్ అంటే సగం. ఇల్లా అర్బు అంటే పావు తక్కువ. సాతీస అర్బు అంటే 9 గంటల 15 నిమిషాలు అయిందని అర్థం. లేదా సాతీస కంసతాసి దిగిగా అని అనొచ్చు. సాతీస అంటే 9 గంటల, Time 9, కంసతాస్ దిగిగా అంటే 15 నిమిషాలు అని అనొచ్చు. సాతీస అర్బు అని అనొచ్చు. సాతీస నూస్ 9 గంటల 30, 9:30 Time అని అన్నట్టు. అట్లా కాకపోయినా సాతీస తలాతీన్ దిగిగా అని అనొచ్చు. దిగిగా అంటే నిమిషాలు. సా ఆష్రా ఇల్లా అర్బు 9 గంటల 45 నిమిషాలు. ఇల్లా అర్బు అంటే పావు తక్కువ కదా అప్పుడు. సా ఆష్రా అంటే 10, 10కి పావు తక్కువ అంటే 9 గంటల 45 నిమిషాలు. సాతీస ఆష్రా దిగిగా అంటే, దిగిగా అంటే నిమిషాలు, ఆష్రా అంటే 10, సాతీస అంటే 9, 9 గంటల 10 నిమిషాలు. సుబు అంటే ఉదయం, మార్నింగ్ అని. దొహర్ అంటే మధ్యాహ్నం. ఆసర్ అంటే సాయంత్రం. బిల్లేల్ అంటే రాత్రి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like and share, comment చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me.